Hi friends, welcome back to our channel bhavanivlogs 112. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? ఈరోజు వీడియో ఏంటంటే ఇగో బట్టలు అయితే చాలా ఉన్నాయి, ఇవి ఉన్నాయి, ఇంకా బయట ఎండేసి ఉన్నాయి అనమాట. అవి కూడా తీసుకుని అయితే వచ్చి ఇక మడత పెట్టాలి. సెల్ఫ్లు చూపెడతా చూడండి, అంతా ఎట్లా చెక్కు చెదురు ఉన్నాయన్నమాట బట్టలు అయితే చూడండి. సర్దలేదు, ఇంక ఇప్పుడైతే సర్ది అయితే పెట్టేసుకుంటా. పిల్లలు ఇద్దరు నా దగ్గరే ఉన్నారు, ఇగో కూర్చున్నారనమాట. అక్కడ పాప కూర్చుంది, ఇక్కడ బాబు అయితే బ్యాగ్ తోటి ఆడుకుంటా ఉన్నాడు. వీళ్ళని చూసుకుంటూ నేనైతే బట్టలు అయితే మడత పెట్టేసి సెల్ఫ్లోనైతే పెట్టేస్తా. ఎందుకంటే మళ్ళీ వంట చేయాలి, పిల్లలకు స్నానం కూడా చేయించలేదు, ఇంకా చేపిస్తా వాళ్ళకు కూడా స్నానం. ఉడక వస్తుందన్నమాట బాగా, అందుకనేసి తొందరగా అయితే చేయించట్లేదు. మధ్యాహ్నం పడుకుంటున్నారు స్నానం చేపియంగానే. బాబు పడుకోడు, పాప అయితే పడుకుంటుంది. ఇక వాళ్ళకి 7:30 8కి అట్లా స్నానం చేయించిన అనుకో, నైట్ మళ్ళీ మేము పడుకునేటప్పుడు పడుకుంటారు వీళ్ళు, అప్పటిదాకా పడుకోరు. పడుకోబెడదామని ట్రై చేసినా నన్నే పడుకోబెడతారు కానీ వాళ్ళైతే పడుకోరు అనమాట. అట్లుంటారు మా పిల్లలు. మా వారు వచ్చే అంతసేపు కూడా ఇక వాళ్ళ కోసం వెయిట్ చేస్తూ ఉంటారు ఇద్దరు కూడా. వాళ్ళు వచ్చినాక ఇక వాళ్ళతో కొద్దిసేపు టైం పాస్ చేసి అన్నం కనుక తినేసి పడుకుంటారు అనమాట మాతో పాటే. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే నాలాగా ఇంట్లో ఉండి వీడియో తీసుకునే వాళ్ళకి కొంచెం అంటే కొంచెం సపోర్ట్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇగో బట్టలన్నీ అయితే ఇగో తీసేసి మొత్తం మడత పెట్టేసుకున్నా. ఇక్కడ వచ్చేసి పిల్లలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక అక్కడ అయితే చూపెడతా. ఇగో పైన వచ్చేసి ఇవి నా అనమాట, ఇవైతే ఇక మా వాళ్ళవి. కింద వచ్చేసి బ్యాగులు ఇంకా అవన్నీ అయితే ఉన్నాయి. ఒక సైడ్ ఏమో బాబు ఈ బట్టలు ఉన్నాయన్నమాట. దాన్ని అయితే సర్దేసుకున్నాను. రైస్ అయితే కడిగేసి అయితే పెట్టేసుకున్నాను. ఇక అవుతుంది అనమాట అన్నం అయితే గ్యాస్ మీదనైతే వండుతున్నా. పిల్లలకి స్నానం కూడా చేయించిన, ఇక వాళ్ళైతే ఆడుకుంటా ఉన్నారనమాట. చూపెడతాను చూడండి, వాళ్ళిద్దరైతే ఆడుకుంటా ఉన్నారు. ఆలుగడ్డ చారు అయితే చేస్తున్నాను అనమాట. ఇక్కడ చిన్న చిన్న ముక్కలు కట్ చేసి తాలింపు అయితే పెట్టేసుకున్నా. అదే ఏమంటారు, కర్రీ అయితే స్టార్ట్ చేసిన. చింతపండు అయితే నానబెట్టేసుకున్నా, కొన్ని టమాటా ముక్కలు. కర్రీ అయితే అవుతుంది. ఆ రైస్ అయితే అయిపోయింది, అన్నం అయితే ఉడికింది. పిల్లలకు కూడా తినిపించిన. టమాటా చారు అంటే టమాటా చారు కొంచెం పెరిగేసి అయితే తినిపించిన వాళ్ళకి. కర్రీ అవుతుంది. ఇక అది అవ్వగానే మా వాళ్ళు వచ్చేస్తారనమాట. 9:30నో ఏమో అవుతుంది ఇప్పుడు, 10:30 కల్లా వచ్చేస్తారు. ఈ లోపల నేనైతే వంట అయితే రెడీ చేస్తాను. వాళ్ళు పడుకుంటారేమో అనేసి అనుకుంటున్నా కానీ పడుకునేటట్టు లేరు వాళ్ళు, ఓకేనా? వంట అయితే అయిపోయింది, ఇక కర్రీ అయితే వండేసిన.
ఆలుగడ్డ కొంచెం గ్రేవీ అయితే పెట్టిన అనమాట. అంతే ఫ్రెండ్స్, ఇక అన్నం కూడా అయిపోయింది. ఇంతే వీడియో మీకు నచ్చుతుంది అనేసి అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, ఓకేనా? మా పిల్లలు అయితే ఇంకా పడుకోలేదనమాట. మీరేం కూర వండుకుంటున్నారు ఏందనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏమైంది? ఓకే ఫ్రెండ్స్, ఉంటా మరి, బాయ్ బాయ్.